బెజ్జంకి మండలంలోని శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయంలో ఆదివారం ఉదయం 9 గంటలకు భక్తి శ్రద్ధలతో సామూహిక శ్రీ సత్యనారాయణ వ్రతం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ వ్రతం అసంగానంద ఆశ్రమ పీఠాధిపతి శ్రీ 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 చిదానందగిరి స్వాముల వారి ఆశీస్సులతో వారి సాన్నిధ్యంలో వైభవంగా జరగనుంది. వ్రతం నిర్వహణలో భాగంగా పాల్గొనదలిచిన భక్తులు రేపటిలోగా తమ పేర్లు నమోదు చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. సాంప్రదాయ వస్త్రధారణతో భక్తులు హాజరు కావాలని సూచించారు. వ్రతానికి కావలసిన పూజా సామగ్రిని భక్తులు స్వయంగా వెంట తెచ్చుకోవాల్సిందిగా తెలిపారు. వ్రతం అనంతరం భక్తులందరికీ అన్నదాన భోజన సదుపాయం కల్పించనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భక్తి ఆధ్యాత్మికతతో సాగేలా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలియజేశారు. ఇతర వివరాలకు 9441671348 నంబర్లో సంప్రదించాలని కోరారు. ఇతర వివరాలకు 9441641348 నెంబర్లో సంప్రదించాలని కోరారు.
బెజ్జంకి గ్రామంలో శ్రీ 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 భక్త మార్కండేయ దేవాలయములో కార్తీక మాస సందర్భముగా రేపు అంటే ఆదివారము 26వ తేదీ ఉదయం 9 గంటలకు సామూహికంగా సత్యనారాయణ వ్రతాలు జరపబడును. కావున బెజ్జంకి గ్రామ ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకొని వారు ఈరోజు సాయంత్రానికి మాకు చెప్పినట్లయితే వారికి అన్ని సదుపాయాలు ఇక్కడ చేయడానికి వీలుంటుంది. ఇక్కడ కూడా రేపు సత్యనారాయణ వ్రతం అయిపోయిన తర్వాత కూడా అన్నదానం కూడా ఇక్కడ ఉంటుంది. కావున ప్రజలందరూ దీన్ని గమనించి ఈ యొక్క సత్యనారాయణ యొక్క కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటూ మీ అందరి యావత్ బెజ్జంకి గ్రామ ప్రజలకు వారందరికీ కూడా ఈ యొక్క సత్యనారాయణ అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ.